లవ్ టుడే సినిమాతో టాలీవుడ్కు పరిచయమైన యంగ్ బ్యూటీ ఇవానా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తొలి సినిమాతోనే ఆమె యువత దృష్టిని ఆకర్షించి ప్రేక్షకుల్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. యూత్ఫుల్ లవ్ స్టోరీతో వచ్చిన ఈ సినిమా ఆమెను కుర్రకారుల్లో క్రేజీ బ్యూటీగా మార్చేసింది. తన నటనలో హావభావాల వైవిధ్యంతో ఇవానా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇప్పటికే మలయాళ, తమిళ సినిమాల్లో గుర్తింపు పొందిన ఇవానా తాజాగా సింగిల్ అనే టైటిల్తో రూపొందుతున్న తెలుగు సినిమాలో నటిస్తోంది. ఇందులో హీరో శ్రీ విష్ణుకు జోడీగా కనిపించబోతున్న ఆమె ఈ సినిమాతో తెలుగు తెరపై పూర్తి స్థాయి హీరోయిన్గా లాంచ్ అవుతోంది. ఇది గీతా ఆర్ట్స్ వంటి ప్రతిష్టాత్మక బ్యానర్లో వస్తుండడంతో ఎంతో గర్వంగా ఉందని ఇవానా పేర్కొంది. తెలుగు ప్రేక్షకులు తనను ఎంతగా ఆదరిస్తున్నారో చెప్పడం వల్ల ఆమెకు ఎంతో ఆనందంగా ఉందట. హైదరాబాద్కి వచ్చినప్పుడల్లా అభిమానుల నన్ను బుజ్జి, కన్నా అని పిలుస్తుంటారు. బహుశా ఇది లవ్ టుడే సినిమాలో నేను పోషించిన పాత్ర ప్రభావమేమో అనిపిస్తోంది. అలా పిలవడం నాకు చాలా ఆనందాన్ని కలిగిస్తోంది. తొలి సినిమాతోనే నన్ను గుర్తుపెట్టుకొని అలా పిలవడం చాలా ప్రత్యేకం అని ఇవానా తెలిపింది. సింగిల్ సినిమా షూటింగ్ సమయంలో వీలైనంత వరకు తెలుగులోనే మాట్లాడేందుకు ప్రయత్నించానని ఆమె చెప్పింది. తెలుగు భాష చాలా మధురంగా అనిపిస్తోందని, భవిష్యత్తులో ఈ భాషను పూర్తిగా నేర్చుకోవాలనే ఆసక్తి ఉందని పేర్కొంది. ఇవానా సినీ ప్రయాణం మలయాళంలో మాస్టర్స్ అనే చిత్రంతో మొదలైంది. అక్కడ 2-3 సినిమాలు చేసి సక్సెస్ అందుకున్న ఆమె తమిళ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టి 2 చిత్రాల తర్వాత లవ్ టుడేలో నటించింది. ఈ సినిమా ఆమెకు తమిళ్తో పాటు తెలుగు ప్రేక్షకుల మధ్యను మంచి గుర్తింపు తీసుకొచ్చింది. ఇటీవల వచ్చిన డ్రాగన్ అనే చిత్రంలో గెస్ట్ రోల్లో కనిపించిన కేవలం కొన్ని నిమిషాల కోసం వచ్చిందన్న ఆమె స్క్రీన్పై కనిపించగానే థియేటర్లో సందడి జరిగింది. లవ్ టుడే జంట మళ్ళీ స్క్రీన్పై కనిపించడం ప్రేక్షకుల్లో భారీ స్పందనను తీసుకొచ్చింది. ప్రస్తుతం ఇవానా టాలీవుడ్లో తనకంటూ ప్రత్యేక స్థానం ఏర్పరచుకుంటోంది. ప్రతిభ, అందం, అభినయంతో మెప్పిస్తున్న ఈ నటి రాబోయే రోజుల్లో మరిన్ని అవకాశాలను అందుకునేలా కనిపిస్తోంది.